Palnadu జిల్లా నరసరావుపేటలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా విషజ్వరాలు వ్యాపించాయి. పట్టణంలోని పిల్లలు, పెద్దలకు విషజ్వరాలు రావడంతో వైద్యం కోసం హాస్పిటల్స్ వద్ద బారులు తీరారు. దీంతో ప్రభుత్వం విషజ్వరాలకు సంబంధించి ప్రజల్లో అవగాహన కార్యక్రమాలను కల్పిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ప్రభుత్వ డాక్టర్తో మా Palnadu జిల్లా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
వల్ల తెలుగు రాష్ట్రాల్లో విషజ్వరాలు అయితే విజృంభిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే Palnadu జిల్లాలో కూడా విషజ్వరాలు అయితే రోజు రోజుకు పెరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటు సత్తెనపల్లి, ఇటు నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్ అయితే విషజ్వరాలతో పేషెంట్లు ఎక్కువ సంఖ్యలో అడ్మిట్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే రోజువారీ నరసరావుపేట ఓపీ చూసుకున్నట్టయితే 500 నుంచి 550 వరకు రోజువారీ ఓపీ ఉండేది. అయితే ఇందులో విషజ్వరాలకు సంబంధించి 100 నుంచి 200 దాకా విషజ్వరాలు పేషెంట్లు అడ్మిట్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా సత్తెనపల్లిలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇదే తరహాలో విషజ్వరాలతో ఎక్కువగా పేషెంట్లు అడ్మిట్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ విషజ్వరాల్లో ఎక్కువగా డెంగ్యూ, మలేరియా లాంటి వాటితో పాటుగా ఎక్కువగా ప్లేట్లెట్స్ పడిపోవడంతో పేషెంట్లు కూడా భయాందోళనకు గురవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనతో ఈ విషజ్వరాల గురించి మనతో మాట్లాడడానికి నరసరావుపేట డాక్టర్ గారు అయితే ఉన్నారు. ఆ మాటలు అడిగి తెలుస్తుంది. మేడం చెప్పండి, Palnadu జిల్లా వ్యాప్తంగా కూడా విషజ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే పేషెంట్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే విషజ్వరాలు ఎలా అరికట్టాలో?
విషజ్వరాలు మెయిన్గా మనకి ఎక్కువగా దోమకాట వల్ల వస్తాయి. కాబట్టి విషజ్వరం బారిన పడకుండా ఉండాలంటే మిగతా ప్రజలు ముందస్తు చర్యలుగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు బాగా శుభ్రంగా ఉంచుకోవాలి. దోమలు ఎక్కువగా ఉండకుండా, నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడము, దోమలు రాకుండా స్ప్రేలు వాడడము, దోమతెరలు వాడడం లాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటు ఎవరికైనా జ్వరం వస్తే వెంటనే అందులో మెయిన్గా డెంగ్యూ జ్వరం లక్షణాలు అంటే బాగా విపరీతంగా కీళ్ళవాతులు రావడము, కీళ్ళ నొప్పులు, తలనొప్పి రావడము, లేదు అంటే ఒంటి మీద ఏమన్నా ర్యాష్ రావడము, మచ్చలు కానీ, చిగులు వెంట రక్తం కానీ, ఇలాంటివి ఏమన్నా రక్తస్రావం అవుతున్న లక్షణాలు ఏమన్నా జ్వరంతో పాటు ఉంటే దాన్ని డెంగ్యూ జ్వరంగా కన్సిడర్ చేస్తాము. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్న పేషెంట్లు ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి వెంటనే టెస్టులు చేయించుకోవాలి. చేయించుకొని అబ్జర్వేషన్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చేయాలి వెంటనే.
ప్లేట్లెట్స్, వైట్ ప్లేట్లెట్స్ ఎక్కువగా పడిపోతున్నాయి జ్వరాలు.
డెంగ్యూ జ్వరంలో మనకి ఎక్కువగా తెల్ల కణాలు పడిపోయే అవకాశం ఉంటుంది. మన దగ్గర దానికి సంబంధించిన డెంగ్యూ పరీక్షకు సంబంధించిన టెస్టులు, ప్లేట్లెట్స్కి చేయించడానికి కావాల్సిన టెస్టులు అన్నీ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి టెస్టులు చేయించుకొని అబ్జర్వేషన్లో ఉండి ఒకవేళ బాగా ప్లేట్లెట్స్ తగ్గిపోతే అవసరమైతే కణాలు కూడా ఎక్కించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఆ కణాలు ఎక్కించుకునే పరిస్థితి మనకు అన్ని సౌకర్యాలు
మన దగ్గర బ్లడ్ బ్యాంక్ ఉంది, ప్రాసెసింగ్ అయితే లేదు, మన దగ్గర ఉన్నాయి.
మొత్తం అన్ని సౌకర్యాలు.
అవును,
ఎక్కువగా ప్రజలు ఈ డెంగ్యూ జ్వరాలకు కానీ ఈ సీజనల్ ఫీవర్లో అరికట్టడానికి క్యాంపులు కానీ అలాంటివి ఏమన్నా నిర్వహిస్తున్నారా?
క్యాంపులు అంటే ప్రస్తుతానికి ఏం ప్లాన్ చేయలేదు. మన దగ్గరికి ఓపీకే రావడం జరుగుతుంది. ప్రతిరోజు మనకి ఓపీలో దాదాపుగా ఒక 30 మంది వరకు మనకి ఓపీకి వస్తున్నారు. అందులో 5 నుంచి 10 మంది వరకు మనం అడ్మిషన్ చేస్తున్నాము. అంటే వాళ్ళు పేషెంట్ సివియారిటీని బట్టి అడ్మిషన్ అవసరం అవుతుంది, ఇంజెక్షన్స్ పట్టాలి, టాబ్లెట్ సరిపోదు అనుకున్న దాన్ని బట్టి సెలైన్ ఇంజెక్షన్ అవసరమైన వాళ్ళకి అడ్మిషన్లో ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. స్టేబుల్గా ఉన్న వాళ్ళని మనం ఓపీ బేసిస్ మీదే టాబ్లెట్ ఫామ్స్ రాసిచ్చి మనం టెస్టులు చేసి టాబ్లెట్స్ ఇచ్చేసి మనం ఇంటికి పంపించి ఇంటి దగ్గర మందులు వాడుకొని మళ్ళీ ఒక వారం తర్వాత వచ్చి కనిపించమని చెప్పాము.
ఈ వైరల్ ఫీవర్ సీజన్లో ఎక్కువగా ఈ జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. అయితే ఈ జ్వరాలు వచ్చిన క్రమంలో ఈ ప్లేట్లెట్స్ కూడా పడిపోవడం జరుగుతుంది. అత్యవసర సేవలు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఉన్నాయండి, మన దగ్గర అత్యవసర సేవలన్నీ ఉన్నాయి. అంటే మనకి డెంగ్యూ జ్వరంలో మెయిన్గా మనకి బీపీ డౌన్ అవుతుంది. అలాంటప్పుడు ఎక్కువగా మెయిన్ పేషెంట్ని ఎక్కువ ఫ్లూయిడ్స్ పెట్టాలి. దానికి సంబంధించిన అన్ని ట్రీట్మెంట్ మన దగ్గర అందుబాటులో ఉంది.
ఏదైతే ఈ వైరల్ ఫీవర్లో సంబంధించి ఇప్పుడు సీజనల్ టైంలో వస్తున్న జ్వరాలకు సంబంధించి కూడా అన్ని సౌకర్యాలు అయితే నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయని కూడా డాక్టర్ గారు అయితే చెబుతున్నారు. అయితే ప్రజలు కూడా ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. జ్వరం వచ్చిన తక్షణమే టెస్టులు చేయించుకొని దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ అన్ని మెడిసిన్స్ సహా అన్నీ ఉన్నాయి. ప్రజలు ఎక్కువగా భయాందోళనకు లోనవుతున్నారు. అలాంటి భయాందోళనకు లోనవసరం ఏమీ లేదు. మీరు ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వైద్యం కూడా అందుతుందని కూడా చెబుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో స్వామి, Mega9, Palnadu జిల్లా.